ఓం నమో నారాయణాయ. నారాయణ మంత్రంతో తరించిన వారంటే ఎవరూ లేరు. అనేక మంది కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఆ మంత్రం ఒక మహిమ అందరికీ తెలిసి ఉంటుంది. మనము నిత్యం దైవం గురించి ఎందుకు చర్చిస్తున్నాం అని ఒక వ్యక్తి అడిగాడు. చీకట్లోకి వెళ్ళేటప్పుడు దెయ్యం ఉంది అనుకుంటారు. ఏమనుకుంటారు? దెయ్యం ఉంది. చీకట్లో ఎందుకు భయం నీకు? చీకట్లో వెళ్ళడానికి ఎందుకు భయము? ఒంటరిగా ఎంత ఎంత ధైర్యవంతుడు తెచ్చుకున్నా కూడా ఆ చీకటి అంటేనే భయం. ఎందుకు? అక్కడ ఏదో ఉంది అని. అక్కడ ఏముంటుంది అంటే ఏదో దెయ్యమో భూతమో పిశాచో ఏదో అంటారు. మరి అవి ఉన్నప్పుడు, దుష్టశక్తులు ఉన్నప్పుడు దానికి వ్యతిరేకమైన శక్తి కూడా ఉండాలి కదా. ఆ వ్యతిరేకమైన శక్తి ఎవరు? నీ కష్టం వచ్చింది, ఎవరు కాపాడతారు నిన్ను కష్టాల్లో ఉన్నప్పుడు? ఎవరుంటే తల్లిదండ్రులు ఉంటారు, కాపాడతారు. తల్లిదండ్రులు కాపాడారు. తల్లిదండ్రుల తర్వాత ఇంకెవరు కాపాడతారు? ఒకసారి కళ్ళు మూసుకో, ఎవరు కాపాడతారు తెలుస్తుంది అన్నాడు గురువు అచనిష్ఠుడు. కళ్ళు మూసుకుంటానే ఇటువైపు అటువైపు ఒక ఇద్దరు వచ్చి గట్టిగా లాగి పట్టుకొని కళ్ళ గుడ్డ కట్టేశారు. కట్టేశాక అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు, మేము సేవకులం, రాజుగారి సేవకులం, ఇక్కడ నీవు అధర్మంగా ఉన్నందుకు నిన్ను వెంటనే శిక్షించాలి, చెట్టు కట్టేసి కొరడా దెబ్బలు కొడతామన్నాడు. వాడు వెంటనే భయపడిపోయి, అయ్యో నన్ను కొడతారు, నేనేం తప్పు చేశాను? నువ్వేం తప్పు చేశావో మాకు తెలియదు, ఇది రాజుగారి ఆజ్ఞ అన్నాడు. అయ్యో నన్ను ఎవరు కాపాడతారు, ఎవరు కాపాడతారు, అయ్యో మరో అరుస్తున్నాడు. అరుస్తున్నప్పుడు సరే వాళ్ళిద్దరు వదిలేశారు. కళ్ళ కూడా కూడా బడ్డ పెరుక్కున్నాడు. ఎవరు కాపాడతారు, ఎవరు కాపాడతారు, ఎవరు కాపాడాలి నిన్ను వచ్చి ఇప్పుడు చెప్పు అని అన్నాడు. ఎవరు పట్టుకున్నాడు నన్ను అన్నాడు. చూడు ఎవరు అన్నారేమో, ఇదంతా నీ భ్రమ. అంటే ఏమి, నీవు ఎప్పుడైతే దైవం లేదు అనేది మనసులోకి వస్తుందో భయం వెంటనే దూరుకుంటుంది వచ్చి. భగవంతుడు లేడు లేదా భగవంతుని స్మరించను అని అనుకున్నావంటే నీకు భయం దూరుకుంటూ వస్తుంటుంది. నీవు ఎప్పుడైతే దైవశక్తి లేదు అని అనుకుంటుంటామో వెంటనే దైవాన్ని మర్చిపోయి ఉండకూడదు ఉండొచ్చు. భగవంతుడిని లోపల పెట్టుకున్న సమయం అంతా భయమే. ఇది ఒక మానసిక అశాంతి, మానసిక సమస్య. ఎందుకు కొన్ని వేల సంవత్సరాల నుంచి మన యొక్క పరంపర, వంశ పరంపర, గురు పరంపర అందరూ కూడా భగవంతుని ధ్యానం చేస్తూ బతికారు. భగవంతుని లోపలించుకొని జీవించారు. అంటే లోపల ఉన్నదే భగవంతుడు అని జీవించారు. కనుక ఇలాంటి జ్ఞానం మనలో జీర్ణించకపోయి ఉంటుంది. జీర్ణించకపోయిన జ్ఞానం ఎప్పుడైతే మనలో భయం ప్రవేశిస్తుందో అప్పుడు భగవంతుడు గుర్తొస్తాడు. అంతవరకు భగవంతుడు గుర్తురాడు. కనుక భయం కలిగేంతవరకు భగ భగవంతుని మర్చిపోతే ఎందుకు, ఎందాని ఏం ప్రయోజనం? నీ భయం వచ్చేంత వరకు భగవంతుడిని స్మరించుకుంటూ ఉండడం దేనికి? నిత్యం స్మరిస్తూ ఉండు, భయమే రాదు కదా. ప్రతిదానికి భయపడడం ఉండవు కదా, భయపడవు కదా. ఎందుకు? నీ లోపల భగవంతుడు కాబట్టి అది రాదు. అది వచ్చిందంటే భగవంతుడు ఉండడు. దైవం ఒక శక్తి, అది శక్తివంతం, దానికంటే ఇంకొక అతీతమైన శక్తి ఉంది కదా, దానికంటే ఇంకొక అతీత శక్తి ఉంది. జ్ఞానం కొంచెం ఉండాలి ఒక గురువుకి, ఇంకా అతనికంటే జ్ఞానులు ఉంటారు, ఇంకా అతనికంటే జ్ఞానులు ఉంటారు. అనంతమైన జ్ఞానం భగవంతుడే, అనంతమైనటువంటి జ్ఞానం భగవంతుడే, అనంత పద్మనాభ స్వామి. కనుక ఇప్పుడు నీవు దేవుడు లేడు అన్నంత మాత్రం లేకుండా పోడు. నువ్వు దేవుడి పేరే చెప్పుకుంటూ దేవుడు దేవుడు అంటున్నావు. అంటే ఇలాంటి మానసిక సమస్యలకు మూల కారణం నీకు ఏదన్నా వ్యతిరేకత జరిగి ఉండాలి ఉండాలి నీకు వ్యతిరేకమైన విధానాల ద్వారా నీకు నీ బుర్రలోకి ఎక్కించి ఉండాలి. అవన్నీ ఎక్కించుకున్నప్పుడు భగవంతుడి జ్ఞానం రమ్మంటే కూడా రాదు నీకు. అందుకే ఇట్లాంటి మాటలు మాట్లాడతావు. దైవం అంటే ఏదో ఆలయంలో విగ్రహ రూపాలు ఉన్నారు, అక్కడ విగ్రహమే కాబట్టి ఏం లేదనుకుంటే అది మన అజ్ఞానం తప్పితే ఇంకోటి ఏం కాదు. దైవము అనేది మనల్ని కాపాడే శక్తి, దానిని అనుకూలమైనటువంటి శక్తి అంటాం. అనుకూలమైన శక్తి నీలో ఎంత నిండుతూ ఉంటే నీలో ఉండేటువంటి వ్యతిరేక శక్తులన్నీ వెళ్ళిపోతాయి, వ్యతిరేక ఆలోచనలన్నీ వెళ్ళిపోతాయి, ప్రతికూల ఆలోచనలు ఎగిరి వెళ్ళిపోతాయి. ఎందుకు? నువ్వు అనుకూలం ఎవరిని పెట్టుకున్నావు లోపల దైవం ఆయన ఉన్నాడని తెలుసుకో, అంతే, ఇంకేం లేదు. నిన్ను మాట్లాడుతున్నావంటే ఆయన నీలో ఉన్నాడు, నువ్వు చూస్తున్నావంటే నీలో ఆయన ఉన్నాడు. ఇలాంటి ఆలోచనలే మనల్ని కాపాడుతాయి, మానసిక సమస్యల నుండి దూరం చేస్తాయి. నిరంతరం దైవనామాన్ని స్మరించు. పెద్దలు మన అనేక మంది పెద్దలు చూసుంటాం, మన వయసు అయిపోయినటువంటి వృద్ధులు, అవ్వాతాతలు అని అంటుంటాం. అది ఆంగ్లంలో గ్రాండ్ మదర్, గ్రాండ్ ఫాదర్, ఏదో ఒకటి, ఏదైనా అర్థం ఒకటే, భాషలు ఎన్నైనా భావం ఒకటే, రూపాలు ఎన్నైనా భగవంతుడు ఒకటే.
సాధనలు ఎన్నున్నా సమస్య ఒకటే, కోటి విద్యలు కూటి కొరకే. ఇది లోక విధానం. కనుక ఇప్పుడు భగవంతుడిని స్మరించని ఎందుకు అంటున్నారు అంటే, పెద్దవాళ్ళు రామకోటి రాసేవాళ్ళు మన పూర్వీకులు. ఇప్పుడు కూడా చూస్తుంటాం. కొంచెం వయసు అయిన తర్వాత ఏం చేస్తారు వాళ్ళు, ఈ యొక్క పిల్లలు వారి వారి లోకంలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ వాళ్ళ ఉద్యోగ రీత్యానో లేదో వాళ్ళ పిల్లల వాళ్ళ తర్వాత పిల్లలు పై మనసులో పెట్టుకుంటారు. ఇంకా వృద్ధాప్యం వచ్చినాక ఏం చేస్తారు, అయ్యో నన్ను వాళ్ళు చూడడం రాలేదు, వీళ్ళు చూడడం రాలేదు, నన్ను పట్టించుకోలేదు, నన్ను పట్టించుకోవడం లేరని కుయ్యోమరు అనుకునే వాళ్ళు మానసిక సమస్యలతో బాధపడేవాళ్ళు. అలా కాకుండా నాకు పిల్లలు ఇచ్చారు, వాళ్ళు రెక్క రెక్కలు వచ్చాయి, ఆ రెక్కలు కుట్టి ఎగురుకుంటున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళంతా పెద్ద అయిపోయి వాళ్ళే కొంత ధ్యానించడానికి, పూజించడానికి, ఆయన్ని స్మరించడానికి ఇప్పుడు సమయం దొరికింది. ఎందుకు? ఇప్పుడు బాధ్యతలన్నీ తీరిపోయాయి. బాధ్యతలు తీరిపోయాయి అంటే తీర తీరినట్టు కాదు అది. బాధ్యతలు పెరుగుతూ ఉంటాయంటే పెరుగుతూనే ఉంటాయి. కొడుకులు, కొడుకుల తర్వాత కూతుర్లు, కూతుర్ల తర్వాత మనవాళ్ళు, మనవాళ్ళ తర్వాత ఇలా ఇలా పోతూనే ఉంటుంది. ఆలోచిస్తూ పోతే భౌతిక ప్రపంచం అంతా కూడా. అలా కాకుండా ఏం చేస్తారు మన వాళ్ళు, జ్ఞానం వారు సుఖంగా ఉండడానికి, వారు సంతోషంగా ఉండడానికి భగవంతుడు ధ్యానిస్తూ ఉంటారు మన మన పూర్వీకులు. మనం కూడా అదే చెయ్యాలి. ఎందుకు? ఇప్పుడు కానీ నీకు భక్తి రాకపోతే వృద్ధాప్యంలో అస్సలు రాదు. వృద్ధాప్యంలో రాకపోతే అజ్ఞానంగా మిగిలిపోయి ఆవేదన, దుఃఖము, బాధ, నన్ను వాళ్ళు పట్టించుకోలేదు, పిల్లకాయలు ఈ పిల్లకాయలు నన్ను చూడని రాలేదు, వాళ్ళన్న ఎవరు నా గురించి ఆలోచించేవాళ్ళు లేరు. నీ గురించి ఆలోచించేవాళ్ళు ఎందుకు లేరు? ముక్కోటి దేవతలు ఉన్నారు. అంటే ముక్కోటి దేవతలకు మూల పురుషుడైనటువంటి పరమాత్మ ఉన్నాడు. ఆ పరమాత్మ స్వరూపులైన త్రిమూర్తులు ఉన్నారు. ఆ తర్వాత అనేక మంది దేవతలు ఉన్నారు. నిన్నే పట్టించుకుంటున్నారు వాళ్ళు. ఎందుకు? నీకు ఈ అవకాశం ఇచ్చారు, నువ్వు పట్టించుకోమని చెప్తున్నారు వాళ్ళు. నువ్వు పట్టించుకోకుండా నేను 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 నా పిల్లలు, నా వాళ్ళు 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 బంధువులు ఇలా అనుకుంటూ పోతుంటే ఎంతకాలం నువ్వు దైవంలోకి వస్తావు? ఇంకా దైవంలో రాకపోతే ఏమవుతుంది? నేను దెయ్యం దొరుకుతుంది. దెయ్యం అంటే ఏంది? మానసిక సమస్య. భయం ఎక్కడో లేదు, భయం బయట లేదు, ఎక్కడ లేదు భయం అనేది, ఆందోళన అనేది ఎక్కడుంది? మన బుర్రలోనే ఉంది, బుర్రలోనే ఉంది. ఆలోచించాలి. భయము, ఆందోళన ఇవన్నీ అనేక రకాలైన బలహీనతలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? బయట ఎక్కడ లేవు బలహీనతలు, ఎవరు సృష్టించి కూడా లేదు. వాళ్ళు మాట్లాడే మాటలు మీరు తీసుకున్నారంటే మానసిక ఆందోళన ప్రారంభమైనట్లు లెక్క. ఇంకా ఎవరో మిమ్మల్ని ఏదో అన్నారు, ఏమవుతుంది? అదొక ఆందోళన సమస్యగా మారుతుంది. మేము మీతో ప్రశాంతంగా మాట్లాడారు, ఒక ఆనందంగా మారుతుంది. నీతో ఎవరు ఆనందంగా మాట్లాడుతుంటే వాళ్ళతో మాట్లాడి ఆనందించు. నిన్ను బాధ పెట్టేవాళ్ళు, దుఃఖ పెట్టేవాళ్ళు, నిన్ను పీడించేవాళ్ళు వాళ్ళతో ఎందుకు మాట్లాడతావు?
ఇది ఇది జ్ఞానం అంటే. కాబట్టి భగవంతుడు రామకోటి రాస్తూ కూర్చుంటే రామ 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 అని మనుషులు అనుకుంటుంటే వాల్మీకి లాంటి గొప్ప భక్తులు పుట్టుకొస్తారు. ఆంజనేయ స్వామి లాంటి గొప్ప సిద్ధపురుషులు ఉంటారు. అదే కదా మనం దైవాన్ని పూజించడానికి ఏర్పరచుకున్న దేవి నవరాత్రులు వస్తున్నాయి. అమ్మవారిని పూజించాలి, అది పరాశక్తి. ఆ తల్లిని పూజించాలంటే మా తల్లిని స్తోత్రం చేయాలి, అవన్నీ నేర్చుకోవాలి, ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. దీన్ని సిద్ధం సిద్ధపరచుకున్నామన్నీ దేనికి సాధన చేయడానికి, దైవంలోని పోవడానికి సాధన చేస్తున్నాం. అంటే దైవాన్ని గ్రహించడానికి మనం సాధన చేస్తున్నాం. ఆలయాలు, దర్శ దేవాలయాలు, ఇవన్నీ పురా అన్ని క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు ఇవన్నీ మనం తిరిగినా మనలో భక్తి లేకుండా పోతే, మనలో మనకై మీద విశ్వాసమే లేకుండా పోతే, ఇతరులను బట్టి పీడిస్తూ ఉంటే, ఇతరులను బట్టి వేధిస్తూ వాళ్ళని ఆందోళనకు గురి చేస్తూ ఉంటే దైవం నీ దగ్గరికి ఎక్కడికి వస్తాడు? దైవం రాకపోతే నీకు ఆనందం లేదు, ప్రశాంతత లేదు, ఏమీ లేదు. మిగిలేది దుఃఖం మాత్రమే, కష్టాలు మాత్రమే. సత్యం, సత్యాన్ని ఎవరు అంగీకరించరు. ఎవరు అంగీకరించరు? ధర్మం ఆచరించిన వారు అంగీకరించరు. మనకెందుకు తలనొప్పి అనుకుంటారు. సత్యం తీసుకోవాలన్నప్పుడు పూర్వీకుల్ని మనం స్మృతి చేసుకోవాలి. ఎవరిని? మన తాతలు ముత్తాతలు వీళ్ళంతా ఏం చేస్తున్నారు అప్పుడు అని రామకోటి రాయడము, రామజపం చేయడము, వాన వానప్రస్థం అనేది మనకు సహజంగా మన ధర్మంలో ఉంది. అది రాజులు క్షత్రియులు వాళ్ళు మళ్ళీ చేసుకుంటారు, మనకెందుకని. మన అందరికీ అవసరమే. అరవై సంవత్సరాలు దాటింది అన్న తర్వాత ఏం చేయాలంటే దైవశక్తిలోనికి ప్రవేశించాలి. దైవం లోపలికి మనం ఆయన మన మన లోపలికి ఆయన ఆహ్వానించాలి. మనం ఆయన పాదాల దగ్గరికి పోయి కూర్చోవాలి. అప్పుడు వస్తారు ఆయన. ఆయన పాదాల దగ్గర మనం కూర్చోకుండా దేవుడు నన్ను రా, నన్ను దేవుడు అనుగ్రహించలేదు, దేవుడు నన్ను ఏం పట్టించుకోలేదు. దేవుడు ఎందుకు పట్టించుకుంటాడు నిన్ను? నువ్వు పట్టించుకుంటే కదా ఆయన. ఆయన నీలో ఉన్నాడు, నన్ను పట్టించుకోరా అని చెప్తూ ఉంటే అది తినకుంటా అదే నా నా దగ్గర రాలేంట. నీ దగ్గర కూర్చోడానికి ఆయన ఏమన్నా ఏదైనా ఆహారం పదార్థమా? నువ్వు ఆర్డర్ ఆర్డర్ ఇవ్వగానే అది వెంటనే వచ్చింది ముందర వలిపోయడానికి. భక్తి ఆయనకి కావాల్సింది భక్తి, అనురక్తి, ఆత్మవిశ్వాసం, ప్రేమ, పవిత్రత. ఇవి మాటి మాటికి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఇటువంటి గుణాలే భగవంతుడు. ఈ గుణాలను అలవర్చుకుంటేనే భగవంతుడు మనలోకి వస్తాడు. భగవంతుడు మనలో ప్రవేశించాడు అంటే మనకు అన్ని శుభమే జరుగుతుంది. భగవంతుడు నమ్మిన వారికి ఎవ్వరికి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగదు, న్యాయమే జరుగుతుంది అని చెప్పి సత్యనిష్ఠుడు దైవాన్ని మనసులో పెట్టుకుంటే దయ్యాలు భూతాలు రావు నాయన తల్లోకి. దయ్యాలు భూతాలు రప్పించుకుంటున్నంతసేపు భగవంతుడు నిన్నేం కరుణించడు. ఇది గుర్తుపెట్టుకో. ఓం నమో నారాయణాయ నమః. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.